హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా ఆరోగ్యం కొరకు, నా కుటుంబం కొరకు, నా యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సోదరి సహోదరులారా, ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను.
విశ్వాసి అవిశ్వాసితో సహవాసం చేస్తే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి? దేవుని యందు భయభక్తులు కలిగిన వారు దేవుని యందు భయభక్తులు లేని వారితో సహవాసం చేస్తే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అని చెప్పి చూపించడానికి ఒకటో రాజుల గ్రంథము చివరి అధ్యాయంలో ఇరవై రెండో అధ్యాయంలో యూదా రాజైన యెహోషాపాతు ఇశ్రాయేల్ రాజైన ఆహాబుతో కలిసి సిరియా రాజు మీదికి యుద్ధానికి వెళ్దాము అని చెప్పి యూదా రాజైన యెహోషాపాతును మరి ఇశ్రాయేల్ రాజైన ఆహాబు అడిగినప్పుడు యూదా రాజైన యెహోషాపాతు దేవునికి నమ్మకంగా యథార్థంగా ఉన్నవాడైన యెహోషాపాతు మరి దుష్టుడైన ఆహాబుతో కలిసి యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు, అంటే విశ్వాసితో అవిశ్వాసి మరి సహవాసం చేసినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో అలాంటి పరిస్థితులను మనము ఈ యొక్క అధ్యాయంలో చూడవచ్చు. నిజంగా మరి యెహోషాపాతు ఎన్నో భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొంటూ వచ్చాడు. దేవునికి నమ్మకంగా ఉన్నవారు దేవునికి నమ్మకంగా లేని వారితో, అవిశ్వాసులైన వారితో సహవాసం చేస్తే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో, ఎంత ఘోరమైన ఇబ్బందులు ఎదురవుతాయో, మరణకరమైన పరిస్థితులు ఎలాగ ఎదుర్కోవాల్సి వస్తుందో అని చూపించడానికి ఈ యొక్క ఒకటో రాజుల గ్రంథము చివరి అధ్యాయంలో ఇరవై రెండో అధ్యాయంలో మనకు ఎంతో స్పష్టంగా కనపడుతూ ఉంది. ఆ యొక్క సందర్భం ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే,
ఈ యొక్క ఆహాబు అనే రాజు గురించి మనకు తెలుసు కదా. ఈ యొక్క ఆహాబు అనే రాజు తన భార్య అయిన యెజెబెలు, ఇతరి వీళ్ళ గురించి మనకు తెలుస్తుంది. ఇదే ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూసినట్లయితే మరి ఈ యొక్క ఆహాబు కూరగాయలు నాటుకుంటాను రా బాబు నాబోతు, నీ పొలాన్ని నాకు ఇయ్యి, నీకు మంచి ద్రాక్ష తోట ఇస్తాను, లేదంటే దానికి కావాల్సిన డబ్బులు కానీ ఇస్తానని అన్నాడు. నేను నీకు ఇయ్యను, అది నా పిత్రార్జితం, నా పితరుల నుంచి నాకు వచ్చింది అని అన్నాడు. తర్వాత మనోడు ఏం చేసినాడు అని అంటే, ఈ ఆహాబు అనేవాడు రాజు, మనోడు పోయి అలిగి మంచం మీద అనుకున్నాడు, బువ్వ తినట్లే. మనోడు అలిగి మంచం మీద అనుకొని మూతి ముడుచుకున్నాడు. ఇంకా పెళ్ళాం వచ్చింది యెజెబెలు. ఆమె ఎలాంటిది అని అంటే బహు భయంకరమైనది. ఈ యొక్క యెజెబెలు వచ్చి, నీ మూతి ఎందుకు బొంగ మూతి పెట్టుకున్నావు, నీ మూతి ఎందుకు ముడుచుకొని అనుకున్నావు, భూ ఎందుకు తినకోకున్నావు అంటే, ఇట్లా నేను నాబోతు అనేవాడిని పొలం అడిగినాను, వాడు ఏనంటున్నాడు అని అంటే, అప్పుడు యెజెబెలు తానే ఒక పత్రిక రాసి, నువ్వు లేచి అన్నం తిను, వాని సంగతి నేను చూసుకుంటానింది.
భార్యలు ఎలా ఉంటారు అని అంటే నిజంగా భర్త యొక్క పాపాన్ని ఇంకా రెచ్చగొట్టే విధంగా ఉంటారు. ఒక తప్పు చేస్తూ ఉన్నాడు అనుకో భర్త, ఆ తప్పును వ్యతిరేకించే, నువ్వు చేసే తప్పునైనా ఇలా మంచిది కాదు, ఇది మంచిది కాదు, ఇలా తప్పు చేయకు అని చెప్పే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. భార్యలు భర్త చేసే తప్పులో పాలిభాగస్తులు అవుతూ ఉంటారు. అయితే ఈ యెజెబెలు కూడా అలాంటిదే. మనోడు మూతి ముడుచుకొని పనుకున్నాడు అని చెప్పి, బో తినకున్నాడు అని చెప్పి, నువ్వు లేచి బో తిను నేను చూసుకుంటా వాని పని అనింది. ఆమె ఒక లెటర్ రాసించి ఆ ఆ ఆహాబు యొక్క సంతకం కూడా ఏమైనా చేసేసిందంట. ఆహాబు యొక్క సంతకం చేసి రాజముద్రేసి ఈ యొక్క యెజ్రెయేలీయుడైన నాబోతు ఉన్న ఆ ఊరు ఆ ఊరు గ్రామ పెద్దలకు ఆ లెటర్ పంపించింది. ఈ నాబోతు అనేవాడు ఆ రాజును ఆహాబును చెడు భాషలాడాడు అని కొన్ని దొంగ సాక్ష్యాలు పుట్టించండి, వాడిని చంపేయాలా, రాళ్లతో కొట్టి చంపేయాలని చెప్పి లెటర్ రాసి పంపించింది. లెటర్ రాసి పంపిస్తే అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, రాణి రాజు చెప్పినాడు, రాజు సంతకం ఉంది, ఇంకా వాళ్ళు అబద్ధ సాక్ష్యాన్ని సిద్ధం చేసినారు, నాబోతు అనేవాడిని రాళ్లతో కొట్టి చంపేసినారు. అప్పుడు ఏలియా ప్రవక్త వచ్చాడు. ఏలియా ప్రవక్త వచ్చి ఏం చెప్పాడంటే, ఆహాబు, నాబోతు రక్తం ఎక్కడైతే కార్చబడుతూ వచ్చిందో అక్కడే నీ రక్తము కూడా కార్చబడుతుంది, నీ కుటుంబంలో ఎవరు కానీ మిగలరు, అందరినీ దేవుడు శిక్షిస్తానంటూ ఉన్నాడని చెప్పి ఏలియా ప్రవచించి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మరి ఆహాబు బట్టలు చించుకొని కొంచెం ఏడుస్తాడు, మనోడు బాధపడతాడు. బాధపడినప్పుడు దేవుడు, అరే సర్లే బాబు వాడు బాధపడుతున్నాడు ఎందుకు, మళ్ళా పోయి వాని కాలంలో రాదు, వాని పిల్లల కాలంలో ఎవడన్నా తప్పు చేస్తే వాళ్ళ మీదకి తీసుకొస్తానని చెప్పు అని చెప్తాడు. అట్లా పోతాడు మనోడు. మళ్ళా ఏలియా పోయి ఏలియా పోయి చెప్తాడు, ఇప్పుడు నీ కాలంలో రాదంటలే, నీ పిల్లలు ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళ కాలంలో వస్తాదంటలే దేవుడు చెప్పినాడు అని చెప్పి చెప్తాడు. అప్పుడు మరలా ఏం జరుగుతుంది అని అంటే, మరి యాహాబ్ అనేవాడు ఉన్నాడు కదా, యాహాబ్ అనే రాజు ఉన్నాడు కదా, యాహాబ్ రాజు ఏం చేస్తూ వచ్చాడనంటే ఇరవై రెండో అధ్యాయంలో ఈ యొక్క సిరియా రాజు రామోత్ గిలాద్ అనే పట్టణాన్ని ఆక్రమించేశాడు. సిరియా రాజు మీద పోయి దండెత్తుదాము నువ్వు వస్తావా అని అంటే యెహోషాపాతు ఆహాబుతో చేయగలిపినాడు. సర్లే పా పోదాంపా, నేను కూడా వచ్చా యుద్ధానికి అని చెప్పి చెప్పినాడు. యుద్ధానికి పోయినాడు. అప్పుడు యెహోషాపాతు ఏం చేసినాడు అని అంటే, ఒక ప్రవక్త ప్రవక్తను పిలిపి, ప్రవక్తలు అక్కడ ఆల్రెడీ దాదాపు నాలుగు వందల మంది ప్రవక్తలేమో ఉన్నారు. ఈ ప్రవక్తలందరూ కాదు, యెహోవా ప్రవక్త ఎవడైనా ఉన్నాడా మీలో అని అంటే, ఉన్నాడు, ఇక్కడ మీకా అనేవాడు ఉన్నాడు, కానీ వాడు నాకు అంత విరోధంగా ప్రకటిస్తాడయ్యా, వాడు వద్దులే, యెహోషాపాతు వాడొద్దు, వాడు నాకంతా విరోధంగా ప్రకటిస్తాడు అన్నాడు. సరే ఆయనను పిలిపించండి ఒకసారి అని ఈ యొక్క యెహోషాపాతు అన్నాడు.
ఒకసారి ఆ వచనాన్ని మనం చూసినట్లయితే ఒకటో రాజుల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చూసినట్లయితే, విచారణ చేయుటకై వీరు తప్ప యెహోవా ప్రవక్తలలో ఒక్కడైనా ఇక్కడ లేడా అని అడిగాను. అందుకు ఇజ్రాయెల్ రాజు, మరి మీకాయాను ఒకడున్నాడు, అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయవచ్చు, కానీ అతడు నన్ను గూర్చి మేలు ప్రకటింపక కీడు ప్రకటించును గనుక అతని యందు నాకు ద్వేషము కలగదని యెహోషాపాతుతో అనగా, యెహోషాపాతు రాజైన మీరు అలాగనవద్దనెను. ఇక్కడ నిజంగా మరి ఈ యొక్క యెహోషాపాతు రాజు మంచివాడుగా, దేవునికి భయపడేవాడుగా, యెహోవా యందు నమ్మకమున్నవాడుగా కనపడుతూ ఉన్నాడు. కానీ ఇజ్రాయెల్ రాజైన ఆహాబు యొక్క మాటలను గ్రహించలేకపోతూ వచ్చాడు. ఆహాబు దేవుని యందు భయభక్తులు లేనివాడు అనే ఆ విషయాన్ని గ్రహించలేకపోతూ వచ్చాడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని ఆలోచన చేయవచ్చు. విశ్వాసి అవిశ్వాసితో సహవాసం చేస్తే ఎలాంటి విశ్వాసినైనా అవిశ్వాసంలోనికి లాగడానికి, దేవుని యందు భయభక్తులు కలిగిన వారినైనా దేవుని యందు భయభక్తులు లేని వారు ఏదో ఒక విధంగా మభ్యపెట్టడానికి, వారి విశ్వాసం నుండి వారిని దూరం చేయడానికి, దేవుని నుండి కూడా, దేవుని యొక్క విశ్వాసం నుండి కూడా దూరం చేయడానికి ప్రయత్నం చేస్తారు అని అనడానికి ఇది ఒక మరి సూచనగా మనకు కనపడుతూ ఉంది. అక్కడ యెహోషాపాతు దేవునికి దేవుని యందు నమ్మకమైన, యథార్థమైన భయభక్తులు కలిగిన వాడుగా మనకు కనపడుతూ ఉన్నాడు. కానీ ఆహాబు ఎంతో క్రూరమైనటువంటి జీవితం కలిగిన వాడు. అలాంటి ఆహాబుతో కలిసి యుద్ధం చేయడానికి ఈ యొక్క దేవుని యందు భయభక్తులు కలిగిన యెహోషాపాతు ఒప్పుకోవడము అన్నది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క ఆహాబు
యెహోషాపాతు అన్నాడు. మీకాని పిలిపించేకి ఒక సైన్యాలో ఒక అధికారిని పంపిస్తూ వచ్చాడు మీకా దగ్గరికి. ఆ అధికారి కూడా పోయి ఏం చెప్తూ వచ్చాడంటే, అక్కడ అంతా దాదాపు చాలామంది ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళంతా కూడా ఈ యొక్క మరి సిరియా రాజు మీద మరి ఈ ఆహాబు రాజు గెలుస్తాడని చెప్పి చెప్పారు, నువ్వు కూడా అట్లే చెప్పు, నీకు మంచిది, ఓకే ఎందుకు ఆ రాజుతో పెట్టుకుంటావు, అంతా తలకాయ పోతుంది నీకే, బాగుండదు, ఇబ్బంది, ఏదైనా చెడు వస్తుంది నీకు, ఏదైనా కీడు చేస్తాడు, అట్లే చెప్పు నువ్వు కూడా అని అన్నాడు. అప్పుడు మీకాయా ప్రవక్త ఏమన్నాడంటే, నాకు దేవుడు ఏం చెప్తే నేను అదే చెప్తాను అన్నాడు. దగ్గరకు వచ్చిన తర్వాత మీకా కూడా ఏమన్నాడు అని అంటే, సర్లే రాజు పో, నీకు దేవుడు విజయం ఇస్తాడులే అన్నాడు. అప్పుడు మీ ఈయన ఆహాబు ఏమన్నాడంటే, నువ్వు ఖచ్చితంగా కరెక్ట్ చెప్పు, నువ్వు ఏదో ఊకే క్యాజువల్గా చెప్తున్నావు అన్నాడు. అప్పుడు చెప్పినాడు, నువ్వు పోతే ఖచ్చితంగా చస్తావు అని చెప్పాడు. అదో చూసినావా యోసపాతు, ఈ ఆఫ ఆహాబు అంటున్నాడు అప్పుడు, చూసినావా యోసపాతు, ఈ ఈ మంచి నాకు ఖచ్చితంగా ఇటనే చెప్తాడు, అన్నీ వ్యతిరేకంగానే చెప్తాడు అన్నాడు. అప్పుడు ఏం చేసినాడు అని అంటే, మనోడు నేను సిరియా రాజును జయించి వచ్చేంత వరకు మీకాయాను ఒక చెరసాలలో వేయండి, అతనికి అసలు కఠినమైన ఆహారం, అసలు ఆహారం పెట్టొద్దండి సరిగా అన్నాడు. సరే అని యుద్ధానికి పోయినారు. అప్పుడు మనోడు ఒక తంత్రం వేసినాడు. ఏమని తంత్రం వేసినాడు? నేను రాజు దుస్తులు వేసుకోను, ఒక సై రథం మీద కూడా, అంటే మామూలు రథం మీద వస్తాను, రాజులాగా రాను, యెహోషాపాతు నువ్వు రాజులాగా పో, నేను వెనకాల వస్తాను నీ వెనకాల అన్నాడు. అంటే మనోనికి భయం అయితే ఉంది, మీకాయ దేవుని ప్రవక్త, ఆయన చెప్పింది జరుగుతుందనే భయం ఉంది. కానీ వెనకాల పోయినాడు. అక్కడికి పోయిన తర్వాత ఏం జరిగిందనంటే అసలు యెహోషాపాతుకి దిమ్మ తిరిగిపోయింది. ఏం చేసిన ఏం చేసినాడు అని అంటే చూద్దాం రండి ఒకసారి. అసలు చాలా నవ్వుకోవాల్సిన విషయం. అక్కడికి పోయినారు. సిరియా రాజు తన రథములను మీద అధికారులైన ముప్పది ముప్పై ఇద్దరు అధిపతులను పిలిపించి, అల్పులతోనైనను గనులతోనైనను ఏమి మీరు పోట్లాడవద్దు, అంటే చిన్నోళ్ళతో పెద్దోళ్ళతో పోట్లాడవద్దు రండి. సిరియా రాజు చెప్తున్నాడు వారి యొక్క సైన్యంతో, ఇస్రాయేల్ రాజుతో మాత్రమే పోట్లాడి అని ఆజ్ఞ ఇచ్చినాడు. రథాధిపతులు మరి యెహోషాపాతును చూచి ఇతడే ఇస్రాయేల్ రాజు అనుకొని అతనితో పోట్లాడటకు అతని మీదికి వచ్చిరి. యెహోషాపాతు కేకలేసినాడంట, ఓరి బాబోయ్ నేను ఇస్రాయేల్ రాజుని కాదు, ఓరి బాబోయ్ నేను ఇస్రాయేల్ రాజుని కాదు, నన్ను చంపాగని నన్ను చంపాగని అని నన్ను చంపాగని నన్ను చంపాగని. అప్పుడు ఆ సిరియా రాజు యొక్క సైన్యంలో ఒకడు గురి చూడకనే ఒక విల్లు వేసినాడంట, గురి చూడకనే ఒక బాణం విసిరినాడంట. ఆ బాణం పోయి ఆహాబు యొక్క రాజుకు తగలడం, అక్కడే ఆ సైన్యంలోనే ఆ యుద్ధంలోనే ఆహాబు రాజు చనిపోవడం. సాయంత్రం అయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు అతని రథాన్ని ఒక కొలం దగ్గర పెడితే ఆ కొలం దగ్గర ఆ చెలికత్తెలు ఎవరో స్నానం చేస్తూ ఉంటే ఆ నీళ్లు దాని మీద పడి ఆ రక్తం కిందికి గారితే ఆ రక్తాన్ని కుక్కలు వచ్చి నాకుతాయి. దేవుడు ఏలియా ద్వారా చెప్పిస్తూ వచ్చాడు కదా, నీ రక్తాన్ని కుక్కలు నాకుతాయని. ఆ ప్రవచనం ఇక్కడే ఆహాబు విషయంలో నెరవేరుతూ వచ్చింది.
అయితే ఈ యెహోషాపాతు గురించి మనం చూసినట్లయితే ఇతడు ఆసా కుమారుడు. ఆసా ఏ విధంగా అయితే దేవుని దృష్టికి అనుకూలంగా ప్రవర్తిస్తూ వచ్చాడో ఈ యొక్క యెహోషాపాతు కూడా దేవుని దృష్టికి అనుకూలంగా ప్రవర్తించాడు. ఒకటో రాజుల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం నలభై ఒకటి నలభై మూడు వచనాలు మనం చూసినట్లయితే, ఆసా కుమారుడైన యెహోషాపాతు ఇజ్రాయెల్ రాజైన అహాబు ఏలుబడిలో నాలుగవ సంవత్సరమందు యూదాను ఏలనారంభించెను. అతడు తన తండ్రి అయిన ఆసా యొక్క మార్గములన్నింటినీ అనుసరించి నడిచి యెహోవా దృష్టికి అనుకూలంగా ప్రవర్తించుచూ వచ్చెను. అయితే ఉన్నత స్థలములలోనూ తీసివేయలేదు. అయితే ఈ యొక్క యెహోషాపాతు దేవుని దృష్టికి అనుకూలంగా ప్రవర్తించినటువంటి ఆసా కుమారుడు. ఎలాగో ఆసా దేవుని దృష్టికి అనుకూలంగా ప్రవర్తిస్తూ వచ్చాడో అలాగే యెహోషాపాతు కూడా దేవుని దృష్టికి అనుకూలంగా నడిచి యథార్థంగా బ్రతికినటువంటి వ్యక్తిగా కనపడుతూ ఉన్నాడు. అయితే ఇటువంటి మరి యథార్థంగా బ్రతికినటువంటి వ్యక్తి అహాబు రాజుతో కలవటం వల్ల ఎన్నో భయంకరమైన పరిస్థితులు అతడు ఎదుర్కొంటూ వచ్చాడు. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా మరి అవిశ్వాసులతో కలిసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనంటే మనము మన యొక్క జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించాల్సిన పరిస్థితులు ఎదుర్కొంటాం. అలాగే
రాజు అయ్యేసరికి గర్వం వచ్చేసింది. రాజు అయ్యేసరికి ఇంకా నాకు మించిన వాడెవడు అనుకున్నాడు. నీకు మించిన వాడు నిన్ను సృష్టించిన వాడు, నీకు అధికారం ఇచ్చిన వాడు నీ దేవుడైన యెహోవా తన యొక్క కనుదృష్టి ఎల్లప్పుడూ నిన్ను పరిశీలన చేస్తుందన్న విషయం మర్చిపోతూ వచ్చాడు.
రాజైన అహాబు.
దేవునికి విరోధంగా ఎప్పుడైతే నడుస్తామో అప్పుడు మన యొద్ద నుండి దేవుని ఆత్మ వెళ్ళిపోతుంది. దేవుని ఆత్మ నీలో నాలో ఉన్నంత వరకే మనకు ప్రొటెక్షన్ ఉంటుంది. దేవుని ఆత్మ నీలో నాలో ఉన్నంత వరకే మనము దేవుని యొక్క సన్నిధిలో సంతోషంగా, నెమ్మదిగా, సమాధానంగా మనము జీవించగలుగుతాం. కాబట్టి దయచేసి జాగ్రత్త కలిగి దేవునికి నమ్మకంగా, విశ్వాసంగా, యథార్థంగా, నీతిగా బ్రతకడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? Praise the Lord.